namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh.
గత ప్రభుత్వ హయాంలో ఆర్భాటంగా ప్రారంభమైన సచివాలయం వ్యవస్థ రాష్ట్రమంతటా నూతన భవనాలతో ప్రజలకు వివిధ సేవలందిస్తూ ప్రజలకు చేరువైన సంగతి మనకందరికీ తెలిసిందే. కానీ ఆ భాగ్యాన్ని ప్రకాశం జిల్లా పొదిలిలోని ఒకటో సచివాలయం ఉద్యోగులు, దాని పరిధిలో ఉన్న ప్రజలు నోచుకోక పైగా చేదరించుకుంటున్నారు. పొదిలిలోని ఆరు సచివాలయాలుంటే అందులో ఐదు నూతన భవనాలతో బాగానే ఉన్నాయి. ఎటొచ్చి ఒకటవ సచివాలయం మాత్రం పాత పంచాయతీ కార్యాలయంలోనే కార్యకలాపాలు నిర్వహిస్తుండడంతో ఇక్కడి ఉద్యోగులకు విధులు నిర్వహించడం కత్తి మీద సాములా తయారైంది. ప్రధాన రహదారి బాగా ఎత్తు పెరగడంతో దానికి దాదాపు రెండు అడుగుల కిందకి పాత పంచాయతీ కార్యాలయం ఉండడంతో చిన్న వర్షం పడితే చాలు పెద్ద చెరువును తలపిస్తుంది. ఈ పరిస్థితుల్లో ఇక్కడ వారు బురదతో పాటు పాములు జెర్రులతో సహజీవనం పరిపాటైంది. అంతేకాక ఎక్కువ మంది మహిళా ఉద్యోగులు ఉండటం వలన సచివాలయంలో టాయిలెట్కి వెళ్లాలన్నా కూడా నరకం కనిపిస్తుందని మహిళలు వాపోతున్నారు. వ్యవస్థ ఏర్పడి ఆరు సంవత్సరాలైనా అధికారులు, పాలకులు దీని మీద దృష్టి సారించకపోవడం మరీ విడ్డూరంగా ఉందని ప్రజలు వాపోతున్నారు. మహిళలు, వృద్ధులు ఆ బురదలో ఎక్కడ జారిపడి కాళ్ళు చేతులు విరగ్గొట్టుకుంటామేమో అని భయాందోళనలో ఉన్నారు. కావున ఇప్పటికైనా అధికారులు, నాయకులు ఈ కార్యాలయం మీద ఒక కన్నేసి నూతన భవనాన్ని నిర్మించి సమస్యను పరిష్కరించాలని స్థానికులు కోరుతున్నారు.
Thank you sir, అయిపోయింది. Thank you.